ఎవ్రీవన్, మా కమ్యూనిటీలో ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ చూసేయండి.
హ్యాపీ.
సబ్స్క్రైబ్ మీకు ఉమెన్స్ డే విషెస్ చెప్తున్నారండి మా వాళ్ళు. మా కమ్యూనిటీలో ఫస్ట్ టైం ఉమెన్స్ డే celebrations అయితే చేసుకుంటున్నాము. అందరూ కూడా మీకు హ్యాపీ ఉమెన్స్ డే అని చెప్తున్నారండి. మా ఫ్రెండ్స్ అందరూ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మా ఫ్రెండ్సేనండి. మేమందరూ సెలబ్రేషన్ చేసుకున్నాము.
వన్ బై వన్ వచ్చి హ్యాపీ ఉమెన్స్ డే అని చెప్తున్నారు వచ్చి.
కిందన ఇక్కడ మా అత్తమ్మ గారు చూసారు. మా అత్తమ్మ గారు అయితే కూడా అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అని చెప్తున్నారండి. ఇక్కడైతే మేము క్లబ్ హౌస్ దగ్గర ఇలా పెట్టుకున్నాము సిట్టింగ్స్ అవిని. కమ్యూనిటీలో క్లబ్ హౌస్ దగ్గర అయితే మేము సెలబ్రేషన్ స్టార్ట్ చేసామండి. ఇంకా అందరూ ఇక్కడే గ్యాదర్ అయిపోయారు. సిట్టింగ్ అంతా అయిపోయాక మేమైతే గేమ్ స్టార్ట్ చేసామండి. రాగానే ఇంకెందుకంటే టైం అయిపోతుంది. అప్పటికే 6:37 అనుకున్నాము, కానీ అందరూ గ్యాదర్ అయ్యేసరికి 7:20 అలా అయిపోయింది. ఇంకా ఫస్ట్ గేమ్ అయితే స్టార్ట్ చేసి, గేమ్ ఏంటంటే ఫస్ట్ డెమో ఇచ్చారు శ్వేత గారు. అది ఏంటంటే మనకి గ్లాసెస్ ఉంటాయి కదా, డిస్పోజ్ గ్లాసెస్, అందులో మన బెలూన్స్ని బ్రీతింగ్ చేసి అందులో పెట్టి పక్క గ్లాస్కి హోల్డ్ చేయాలండి. ఏవైతే ఎక్కువ హోల్డ్ చేసి ఉంచారో అవి కౌంటింగ్లోకి వస్తాయి. హోల్డ్ చేయలేదు, బ్రీత్ అవుట్ అయితే గ్లాస్ కింద పడిపోయినా అది కౌంటింగ్లోకి రాదు. అలాగే వన్ బై వన్ వచ్చి, అంటే ఒక 2 మెంబర్స్ అనేది పెట్టామండి. 30 మినిట్స్ సెకండ్స్ ఇది. 30 మినిట్స్లో ఎన్ని అయితే చేస్తే వాళ్ళే హైయెస్ట్. అంటే ఇలాగ 2 2 మెంబర్స్ వచ్చి ఇక్కడైతే హోల్డ్ చేసి ఆడేశారు. అందులో మేము ఉన్నాం, మా అత్తమ్మగారు ఉన్నారండి. నేను మా అత్తమ్మగారు కలిసి ఆడాము. మా అత్తమ్మగారు ఎక్కువ వేసారండి, నేను తక్కువ వేసాను. ఎందుకంటే అందరూ నవ్వుతున్నారు చూసారా. మీకంటే మీ అత్తయ్య గారు చాలా యాక్టివ్గా ఉన్నారు, అన్నీ తెలుసు, అన్నీ బాగానే చేస్తున్నారు అని చెప్పి అందరూ నన్ను అంటున్నారు. అత్తమ్మగారు అయితే 6 వేసారు, నేనైతే 5 వేసాను. ఇక్కడ చూసారా చాలా ఫాస్ట్గా వేసారు ఆవిడ. అసలు నేను వేయలేకపోయాను. నాకు ముందే బ్రీత్ అవుట్ ప్రాబ్లం అండి. బ్రీతింగ్ ప్రాబ్లం వల్ల నేను అసలు హోల్డ్ చేయలేకపోయాను. 5 వరకు వేసాను ఏదో కష్టపడి, పర్వాలేదు. తనైతే 6 వేసారు మా అత్తయ్య గారు. మా తర్వాత వన్ బై వన్ వచ్చి ఒక 2 2 మెంబర్స్ వచ్చి గేమ్ని అయితే ఆడేశారు. ఇక్కడ పిల్లలు చూసారు ఎంత అల్లరి చేశారండి. ఇంకా వన్ బై వన్ అసలు ఏ పిల్లలు కూడా ఇక్కడ రాకుండా ఉండలేరు. ఎందుకంటే అసలు సెలబ్రేషన్స్ కింద వల్ల అంత పిల్లలందరూ కూడా అక్కడే ఉన్నారు. ఎవరిని కూడా కంట్రోల్ చేయలేము కదా, పిల్లలు ఆడుకున్నప్పుడు వాళ్ళ మధ్యలో డిస్టర్బ్ చేయలేము. ఇక్కడ వన్ బై వన్ వచ్చి ఇలా ఆడేశారు అందరూ కూడా. అయితే మధుర డాక్టరు, తర్వాత అత్తమ్మ కోడలు అలాగా ఆడారు. ఇక్కడ నేను మా అత్తయ్య గారు లాగే ఇంకా అక్కడ కూడా మదర్ అండ్ డాటర్ కూడా ఆడారు. ఎవరి పార్ట్నర్స్ వాళ్ళు వచ్చి ఇలాగైతే ఆడుకున్నారు. గిఫ్ట్స్ కోసం కాదండి, ఎంటర్టైన్మెంట్ కోసం. ఎందుకంటే ఎప్పుడు ఇళ్ళల్లో పని చేస్తూను ఏదో పనో ఏదో ఒక హడావిడితోనూ ఉంటాం కదా ఆడవాళ్ళమి. ఇలా ఒకరోజు కాకపోయినా ఒకరోజైనా, ఎందుకంటే పర్టికులర్ ఉమెన్స్ డే అంటే ఉమెన్స్ డే రోజే మనం ఫంక్షన్స్ సెలబ్రేషన్స్ చేసుకోక్కర్లేదండి, ఉత్తప్పుడు కూడా చేసుకోవచ్చు. కానీ పర్టికులర్గా చాలామంది అంటారు ఈరోజు ఒక్కరోజే విషెస్ చేస్తే ఉత్తప్పుడు చేయొద్దా అని. కానీ పర్టికులర్గా డే ఎందుకు పెట్టారంటే ఆ రోజైనా మనం హ్యాపీగా ఉండాలని, అందుకని చెప్పి ఈ డే అనేది పెట్టారు కదా. ఇది మనకే సొంతం, అందుకని చెప్పి మన ఆడవాళ్ళందరూ ఎంజాయ్ చేయాలని చెప్పి ఈ డేని ఫుల్గా అందరూ ఎంజాయ్ చేశారండి. అలాగే ఆ గేమ్ అయిపోయాక నెక్స్ట్ గేమ్ వచ్చి బాల్ త్రో గేమ్. అంటే ఒక్కొక్క అందరూ కూర్చోబెట్టి బాల్ని త్రో చేయాలన్నమాట వన్ బై వన్. అలా అని చెప్పి ఇందులోనే ఎవరు ఓడిపోలేదు, ఎవరు గెలవలేదు అన్నట్లు కాదండి, అందరూ విన్నర్సే అండి. ఎందుకంటే ఇది ఒక ఎంటర్టైన్మెంట్, ఒక పార్టీ, అందుకని చెప్పి ఇక్కడైతే మేము ఫుల్గా ఎంజాయ్ చేసామండి. పెద్ద చిన్న తేడా లేకుండా డ్యాన్సులు, సాంగ్స్. ఇది కొంచెం పెద్దవాళ్ళని చెప్పి వీళ్ళకి ఇలా పెట్టారు బాల్ త్రో గేము. తర్వాత వచ్చి చైర్స్ అంటే మ్యూజికల్ చైర్ పెట్టారండి మాకైతే. మేమైతే మ్యూజికల్ చైర్ వాడేసాము. ఇక్కడైతే విన్నర్స్ అనేది ఏమీ లేదండి, అందరూ విన్నర్సే, అందరికీ రిటర్న్ గిఫ్ట్స్ ఉన్నాయి. అందుకని చెప్పి ఇలా బాల్ త్రో గేమ్ అయితే వీళ్ళకి పెట్టేసాము. లాస్ట్ వరకు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా. చాలా ఎంజాయ్ చేసాం మేమైతే. ఆడవాళ్ళు అన్నిట్లో ఉంటున్నారండి. ఆడవాళ్ళ మజాకా అన్నట్లు అన్ని గేమ్స్లోని, సాంగ్స్లోని, డాన్స్లోని అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తున్నారండి. ఎందుకంటే ఒకరిని చూసి ఒకరు వాళ్ళు చేస్తున్నారు, మనము చేయాలి, మనం చేయగలం అని చెప్పి పట్టుదలతో మరీ చేస్తున్నారండి. ఇక్కడ వీళ్ళు పెద్దవాళ్ళు గేమ్ అయిపోయాక మాకైతే గేమ్స్ పెట్టారు. మాకేంటంటే మ్యూజికల్ చైర్ అండి. ఇలా చుట్టూరుగా మ్యూజికల్ పెడతారు. మ్యూజిక్ వచ్చి చైర్లో కూర్చోవాలి. ఎవరైతే చైర్ నుంచి బయటకు వచ్చేస్తారో వాళ్ళైతే అవుట్ అయినట్లాగా మీ అందరికీ తెలిసి ఉంటుంది మ్యూజికల్ చైరు. ఆ చైర్ గేమ్ అయితే మా అందరికీ పెట్టారు. అందరం కలిపి చాలా యూనిట్గా చేసామండి. యూనిటీగా అందరం కూడా ఏదైనా అనుకున్నామంటే అందరం కలిసి ఇలా చేయాలి, అలా చేయాలని చెప్పి ఆర్గనైజ్ అయితే బాగా చేశారు. ఫస్ట్ అయితే పల్లవి గారండి, తను ఆర్గనైజ్ చేసి అందరినీ పిలిచి మెసేజెస్ పెట్టి వచ్చి అన్నీ గ్యాదరింగ్ బాగా చేస్తుంది తను. తనైతే గ్యాదర్ చేసాక అందరూ వచ్చి ముందు రోజే మనం ఇలా చేద్దాము అలా చేద్దామని చెప్పి అనుకున్నాము. అలా అయినట్లే సక్సెస్ అయితే మాది చాలా బాగా జరిగిందండి సెలబ్రేషన్స్. అందులో మా కమ్యూనిటీలో ఫస్ట్ ఇంకా ఉమెన్స్ డే సెలబ్రేషన్ అండి, కానీ సక్సెస్ఫుల్గా అయింది. చూసారా, నేను ఫస్ట్ సెకండ్ ఆడాను అంతే. థర్డ్ వెంటనే నేను అవుట్ అయితే అయిపోయానండి. నేను నీలిమ కొట్టుకున్నట్లా నా వల్ల వచ్చి కూర్చునేది నీలిమ. ఇంక ఎలాగైతే గేమ్ అంతా అయిపోయింది. ఒక్కొక్క చైర్ తీసేసరికి ఒక్కొక్కరు స్ట్రెంత్ అనేది తగ్గిపోతూ ఉంటుంది కదా, మీకు అందరికీ తెలిసిందే కదా. ఇంకా లాస్ట్ వచ్చేసరికి 2 మెంబర్స్ అయితే మిగిలారండి. ఆ 2 మెంబర్స్ ఎవరో కాదు, మా బ్లాక్ నుంచి దీప్తి గారు అయితే మిగిలారు. దీప్తిని ఇంకో తను ఎవరో నాకు పేరు తెలీదు, తను మిగిలారండి. అందులో దీప్తి అయితే విన్ అయింది. బాగా ఆడిందండి గేమ్ అయితే. అందరూ ఆడాలని పట్టుదల, అందులోనే యాక్టివ్గా ఉన్నారండి చాలామంది కూడా. చాలా యాక్టివ్గా ఆడారు. అలా ఉంటేనే బాగుంటుందండి, యాక్టివ్గా ఉండాలి అందరూ కూడా. ఇక్కడ గేమ్ అయితే ఇలా కంటిన్యూ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, వన్ బై వన్ అలా అవుట్ అయిపోతున్నారు. వాళ్ళందరినీ తీసి నెక్స్ట్ వాళ్ళు పెట్టారండి. అలాగే ఇక్కడ మా బ్లాక్ నుంచి ఒకరు విన్ అయ్యారు, దీప్తి. దీప్తికి కంగ్రాచులేషన్. మా పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు ఆడుకొని, చిన్నవాళ్ళు చిన్నవాళ్ళు ఆడుకుంటున్నారండి. పిల్లలందరూ కూడా చాలా విపరీతంగా డ్యాన్స్ చేసి సాంగ్స్ పాడి చాలా బాగా ఎంజాయ్ చేశారు పెద్దవాళ్ళలాగే. అంటే కిందన కదా కామన్ ఏరియా కనుక అందరూ పెద్దలు పిల్లలు ఇంకా మగవాళ్ళు అందరూ వచ్చారు. కానీ వాళ్ళు లేడీస్ ప్రోగ్రామ్ కదని కొంచెం బయట ఉన్నారండి అందరూను. కానీ మాకు బాగానే ఎంకరేజ్ చేశారండి. మాకు అన్ని కట్అవుట్స్ అన్నీ పెట్టి అంత బాగానే ఎంకరేజ్ చేశారు మమ్మల్ని. వాళ్ళే చైర్స్ టేబుల్స్ అన్నీ ఆర్గనైజ్ చేశారు. పిల్లలైతే డాన్స్ ప్రోగ్రామ్ అయింది. నెక్స్ట్ పిల్లలు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు డాన్స్ అయితే వేశారు. సూపర్గా వేశారండి అందరూ కూడా.
ఒక పిల్లల్ని చూసి ఇంకో పిల్లలు బాగా నేర్చుకుంటున్నారు కదా ఈ రోజుల్లో. అలాగే పిల్లలందరూ కూడా అలా బాగానే వేశారు. చాలామందికి అమ్మాయిలకి షై ఫీలింగ్ ఉంటుంది కదండి. ఆడగలను, ఆడలేను, ఆడితే ఏమనుకుంటారో, ఆడితే అసలు అందులో ఓడిపోతే ఇంకేమనుకుంటారని చాలామందికి షై ఫీలింగ్ ఉంటుంది. కానీ ఈ రోజు ఇప్పుడు అందరూ మారారండి. ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, అలాగే బయటికి వెళ్ళి బయట ప్రపంచం అంతా చూస్తున్నారు కదా. అందరు కూడా చాలా యాక్టివ్గా. ఈ గేమ్ తర్వాత ఆంటీ స్పీచ్ అయితే ఇచ్చారు, సూపర్గా ఉంది.
మరో తల్లిగా భావించి, ఎందుకంటే ఆడపిల్లగా పుట్టి అమ్మాయిగా పెరిగి ఆలిగా మరొకరి భార్య అయ్యి, అమ్మగా మనకు జన్మనిచ్చి, ఒక భార్యగా, కోడలిగా, వదినగా.
ఆంటీ అయితే స్పీచ్ ఇచ్చారు. ఆంటీయే కాదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు స్పీచ్ ఇవ్వచ్చు అని చెప్పాము. ఇంకా తనును ఇంకా అరుణ్ గారు అయితే హ్యాపీ ఉమెన్స్ డే అని చెప్పి స్పీచ్ అయితే ఇచ్చారండి. ఆంటీ స్పీచ్ ఇచ్చారు కదా, అందరూ క్లాప్స్ కొడుతున్నారండి. చాలా బాగా చెప్పారు. ఆడవాళ్ళ కోసం ఎంత శ్రమిస్తారో, ఇంట్లో ఎంత బాధ్యతగా ఉంటారో అన్నీ అయితే ఆంటీ వివరంగా చెప్పారు. అలాగే ఇక్కడ స్పీచ్ అయిపోయాక ఇంకా పిల్లల చేత ప్రోగ్రామ్ అండి. పిల్లలు కూడా డ్యాన్స్ అంటే ఎవరికి వస్తే వాళ్ళు డ్యాన్స్ వేయితే వేయమన్నారు. ఇంకా అందరూ వచ్చి ఇక్కడైతే పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇక్కడ మా పాప కూడా ఉందండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, వాళ్ళకి ఏ సాంగ్ కావాలంటే ఆ సాంగ్ పెట్టి మేమైతే డ్యాన్స్ వేయమన్నాము. అందరూ అయితే ఇలా పార్టిసిపేట్ చేశారండి. పిల్లలందరూ కూడా వచ్చి ఇలా పార్టిసిపేట్ చేశారు. కమ్యూనిటీలో అన్ని ఫ్యామిలీస్ అయితే రాలేదండి. మేము ముందు రోజు గ్యాదర్ అయ్యి ఎవరెవరు వస్తున్నారని లిస్ట్ రాసుకున్నాము. వాళ్ళైతేనే వచ్చారండి. ఎవరో ఇద్దరు ముగ్గురు యాడ్ అయ్యారు అంతేగాని మేమైతే రాసుకున్న వాళ్ళందరూ వచ్చారండి. చాలా బాగా జరిగింది ఆర్గనైజింగ్ అయితే. మేము అనుకున్న కార్యక్రమం అంతా బాగా జరిగింది. మేము ఏమైతే పెడదాం అనుకున్నామో ఆ గేమ్స్, అలాగే ఇక్కడ ఎలా అయితే చేద్దాం అనుకున్నా అలాగే సక్రమంగా జరిగిందండి అంతా కూడా. ఇక్కడ పిల్లల ఫ్యాషన్ షో అండి. అంటే ఏం కాదు, క్యాట్ వాక్ చేయాలి. ఈ క్యాట్ వాక్ చేస్తూ డ్యాన్స్ వేసుకొని రావాలి. కానీ మా పాప వెరైటీ అండి, ఇక్కడ క్యాట్ వాక్ చేయలేదు, పుష్ప డైలాగ్ అయితే చెప్పిందండి. ఇక్కడ చూసారా తన ఎక్స్ప్రెషన్స్ ఎలా పెట్టిందో. ఇక్కడైతే ప్రోగ్రామ్ అయిపోయాక నెక్స్ట్ పెద్దవాళ్ళకైతే క్యాట్ వాక్ అండి. ఇక్కడ మా అత్తయ్య గారు ఎరగదీశారండి. అందరూ చూస్తున్నారు కదా ఇక్కడ ఎలా చేశారో. అందరూ నా మీద అరుస్తున్నారు, మీ అత్తయ్య గారు చాలా యాక్టివ్, నువ్వే యాక్టివ్ కాదు, ఇంత బాగా వేసారు, క్యాట్ వాక్ చూడు ఎంత బాగా చేశారని చెప్పి ఇక్కడ అంటున్నారు. ఇక్కడ ఆంటీలు ఇద్దరు చూసారా ఇలా డ్యాన్స్ వేసుకుంటూ, అంటే ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు క్యాట్ వాక్ చేసుకుంటూ రావాలండి. అది సింగిల్ పర్సన్ అయినా పర్వాలేదు, డబల్ పర్సన్ అయినా పర్వాలేదు. ఇక్కడ మా పాప అయితే మైక్ తీసుకొని శ్లోకం అయితే చెప్పేస్తుందండి. పార్ట్ 2 అయితే అందరూ చూసేయండి.